నమస్కారం, VNR news వార్తలకు స్వాగతం.
పులిచెర్ల మండలం దేవలంపేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో బుధవారం తొలి ఏకాదశి పూజలు వైభవంగా నిర్వహించారు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారికి అభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా అలంకరించారు. అనంతరం అర్చకులు పూజలు జరిపి నైవేద్యం సమర్పించి మహామంగళహారతి గావించారు. ఆలయ ప్రధాన అర్చకులు అనంతకుమారాచార్యులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఆషాఢమాసం దక్షిణాయనం బుధవారం శుక్లపక్ష తొలి ఏకాదశి సందర్భంగా ఆలయంలో శ్రీ గణపతి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ కాశీ విశాలాక్షి, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామికి అభిషేకం నిర్వహించి అర్చనలు పూజలు చేసి మహామంగళహారతి గావించారు. భక్తులకు ప్రసాద వితరణ గావించారు. ఆలయ ప్రధాన అర్చకులు ఫణిప్రకాష్ శర్మ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.